నమస్తే, welcome to V News Telangana. S C వర్గీకరణ విషయంలో షమీం అఖ్తర్ రిపోర్టుని రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో పెట్టి వర్గీకరణ చేస్తున్నామని చెప్పినటువంటి తీరును తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని Mala youth federation chairman Mandala Bhaskar అన్నారు. ఎస్సీ వర్గీకరణ చేసిన తీరుపై అసంతృప్తి వ్యక్తం చేస్తూ Telangana Mala student J A C, Mala federation నాయకులు ఓయూలోని ఆర్ట్స్ కళాశాల వద్ద మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల పదకొండు లెక్కల ప్రకారం చేసిన ఈ వర్గీకరణ సరిగా లేదని మండిపడ్డారు. రెండు వేల పద్నాలుగులో దళితుల జనాభా అరవై మూడు లక్షలు ఉంటే షమీం అఖ్తర్ లెక్కల ప్రకారం యాభై రెండు లక్షలు ఎలా ఉంటుందని ప్రశ్నించారు. వర్గీకరణ విషయంలో షమీం అఖ్తర్ ఏకసభ్య కమిషన్ నివేదిక తప్పుల తడాకాగా ఏకపక్షంగా ఉందన్నారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడి పదేండ్లవుతున్నా ఇంకా ఉమ్మడి ఏపీ లెక్కలు చూపించడం తెలంగాణ సమాజాన్ని తప్పుదోవ పట్టించడమే అవుతుందన్నారు. రెండు వేల పదకొండు జనాభా లెక్కలు తీసుకోవాలని సుప్రీంకోర్టు జడ్జిమెంట్లో చెప్పలేదన్నారు. అలాంటప్పుడు రెండు వేల పదకొండు జనాభా లెక్కలు ఎలా తీసుకుంటారని ప్రశ్నించారు.
కాబట్టి కేంద్ర ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన జనాభా లెక్కలు తీసి కుల జనగణన చేసి ఏ సామాజిక వర్గానికి ఎంత వాటా రావాలనో అలా శాస్త్రీయంగా పంపిణీ జరగకపోతే ఆ పార్టీలను బొంద పెట్టడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మొత్తం కూడా మాల సంఘాలు కానీ, మాల మేధావులు కానీ, మాల విద్యార్థులు, యువత సంఘాలన్నీ కూడా అన్ని రాజకీయ పార్టీలకు రిప్రజెంటేషన్ ఇవ్వండి, అన్ని పార్టీలను కలవండి, అన్ని సంఘాలతో మమేకంగా అండి. మొన్న ఒక ఆయన సూర్యం అనేట ఆయన ఒక న్యూ డెమోక్రసీ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి, ఒక ఆయన ఒక పార్టీ నాయకుడు మాట్లాడుతున్నాడు, పదిహేను పదకొండు శాతం ఇవ్వాలి వాళ్ళకని, ఏ ప్రాతిపదికన మీకేమైనా అవగాహన ఉందా అని చెప్పేసి అని చెప్పదలుచుకున్నాం. అందుకే మాల మిత్రులారా, మాల యొక్క సామాజిక వర్గానికి సంబంధించిన రాజకీయ నాయకులారా, మీరు ఎప్పుడు బయటకు వస్తారు? టీఆర్ఎస్ పార్టీలో ఉన్న వాళ్ళు కానీ, బీజేపీలో ఉన్న వాళ్ళు కానీ, C P I, C P M, New Democracy with in the Congress పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కూడా మీ సామాజిక వర్గాన్ని గొంతుకొస్తే మీరు అసెంబ్లీలో ఎందుకు మాట్లాడలేదని చెప్పేసి అని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మీరు గిట్లా మాల సామాజిక వర్గం గురించి మీ ముఖ్యమంత్రి మాట్లాడి ఈ యొక్క షమీం అఖ్తర్ తీర్పు సరైనది కాదు అని మీరు చెప్పకపోతే గ్రామాలలో మిమ్మల్ని ప్రజలందరూ కూడా వ్యతిరేకిస్తారు, మీ ఇండ్ల ముందు కూడా ధర్నా చేస్తారని చెప్పేసి అని వారికి డిమాండ్ చేస్తూ మేము ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే హెచ్చరిక చేయదలుచుకున్నాం. నిజంగా మా ప్ర మీ ప్రభుత్వం వచ్చిందంటే మా మాల సామాజిక వర్గం పనిచేయడం వల్ల వచ్చింది. మా మాల సామాజిక వర్గాన్ని గొంతుకొస్తే మీకు స్థానిక ఎన్నికల్లో కానీ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కానీ తగిన బుద్ధి చెప్పడానికి మాల సామాజిక వర్గం సిద్ధంగా ఉందని చెప్పేసి అని వెంటనే కుల జనగణన కేంద్ర ప్రభుత్వంతో జరిపించి దాని ప్రకారము శాస్త్రీయంగా వర్గీకరణ చేయాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తా ఉన్నాం. మందకృష్ణ గారు, మీరు వర్గీకరణ జరిగింది, మాకు ఇంకొక వన్ పర్సెంట్ రావాలని చెప్పేసి అని మాట్లాడుతూ ఉన్నారు. మీరు ఏ లెక్కల ప్రకారం వన్ పర్సెంట్ రావాలనో మిమ్మల్ని ముఖ్యమంత్రి గారు ఈ మధ్యన పిలుస్తారని చెప్పేసి అని, ఈ రోజే పిలుస్తారని చెప్పేసి అని మాకు తెలిసింది. మీరు ముఖ్యమంత్రి గారికి ఏం చెప్తారంటే, దేశవ్యాప్తంగా కులజన గణన జరిగిన తర్వాతనే వర్గీకరణ చేయండి, మాకు వన్ పర్సెంట్ కావాలంటే దేశవ్యాప్తంగా లెక్కలు చేయాలని చెప్పేసి ఇక్కడ ముఖ్యమంత్రికి చెప్పి, మీరు వెంటనే మీ సొంత అన్న నరేంద్ర మోడీ గారు కాబట్టి మీరు మద్దతు ఇవ్వడం వల్లనే అధికారంలోకి వచ్చిందని చెప్పేసి అని మీరు అంటున్నారు కదా, మీ అన్న నరేంద్ర మోడీ దగ్గరికి వెంటనే వెళ్ళి, అన్న మా రాష్ట్రంలో లెక్కలు తీసి మాకు ఒక్క వన్ పర్సెంట్ తగ్గింది, దయచేసి మీరు వెంటనే లెక్కలు తీసి ఆ వన్ పర్సెంట్ ఇవ్వాలని చెప్పేసి అని ఆయనను బతిలాడుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి అని చెప్పదలుచుకున్నా. ముఖ్యంగా ఆయన బైన్ల వాళ్ళ ఉపకులమైన బైన్ల కమ్యూనిటీకి సంబంధించిన కడియర్ శ్రీహరిని తిట్టాడు, వాళ్ళు మాదిగా కాదన్నాడు. అదేవిధంగా మోచి కమ్యూనిటీ దామోదర్ రాజనరసింహను మా మాదిగ కాదని చెప్పాడు. మరి ఈరోజు మాల అనుబంధ కులం ఉన్నటువంటి మాల నేత కాని కులాన్ని మీ కులంలో నిజంగానే మాల నేత కానీలు అనుకుంటే మీ యొక్క గ్రూప్లో పెట్టుకోండి, కానీ మా అనుబంధ కులాన్ని మా మీదనే రెచ్చగొట్టే విధంగా మాలలు ద్రోహులుగా దోషులుగా అన్ని మా అవకాశాలు పొందారని ఒక వెంకటేష్ నేత అనేటువంటి ఈ యూనివర్సిటీని చదువుకున్నాడు. ఆయనకి ఏ అవగాహన ఉందో మాకు తెలియదు, కానీ అటువంటి వాళ్లతో ప్రెస్ మీట్లు పెట్టించారు. ఈ రోజు మీ ఉపకులమైనటువంటి మోచి కమ్యూనిటీ మీ మాదిగలతో ఉంటే మమ్మల్ని దోచుకుంటారు, మేము మీతో ఉండం, మాకు ప్రత్యేకమైన గ్రూప్ కావాలని చెప్పేసి అని వాళ్ళు కూడా అడుగుతా ఉన్నారు. దీనికి పరిష్కారం ఒకటే, ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ కేంద్ర ప్రభుత్వాన్ని ఒక డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం నిజంగానే దళితుల మధ్యలో సమస్య పరిష్కరించాలని అనుకుంటే మీరు యుద్ధ ప్రాతిపదికన కేంద్రంకి కుల జనగణన చేయమని చెప్పేసి అని మీ అసెంబ్లీలో తీర్మానం చేసి పంపండి. ఆ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు లెక్కల ప్రకారం డెబ్బై లక్షల మందికి ఇరవై రెండు శాతం రిజర్వేషన్ వస్తుంది. ఆ రిజర్వేషన్ ని మా కులాలకు పంపిణీ జరగాలని చెప్పేసి అని ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే విధంగా మేము అసోసియేషన్, మాలా యూత్ ఫెడరేషన్ మరియు ఉస్మానియా యూనివర్సిటీ ఉన్న ప్రొఫెసర్ల ఆధ్వర్యంలో ముఖ్యంగా షమీం అఖ్తర్ రిపోర్టుని ఈ రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో పెట్టి వర్గీకరణ చేస్తున్నామని చెప్పినటువంటి తీరును తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఆ రోజు పంతొమ్మిది వందల తొంభై ఏడులో పంతొమ్మిది వందల ఎనభై ఒకటి లెక్కల ప్రకారం వర్గీకరణ చేస్తే అది రెండు వేల నాలుగులో కొట్టివేయబడినది. ఈరోజు రేవంత్ రెడ్డి గారు రెండు వేల పదకొండు లెక్కల ప్రకారం వర్గీకరణ చేశాడు. ఇది పారదర్శకంగా శాస్త్రీయంగా లేదు కాబట్టి దీన్ని కూడా కొట్టివేస్తారనే విషయాన్ని మేము గుర్తు తెలుసుకున్నాం. ముఖ్యంగా రెండు వేల పదకొండు లెక్కల ప్రకారం దళితుల జనాభా యాభై నాలుగు లక్షల ముప్పై రెండు వేల ఆరు వందల ఎనభై ఉన్నది. మరి షమీం అఖ్తర్ కమిషన్ గారు కమిషను యాభై రెండు వేల యాభై రెండు లక్షల పదిహేడు వేల ఆరు వందల ఎనభై నాలుగు అని నిర్ధారించింది. ఈ యొక్క లెక్కలని ఒకసారి పునరాలోచన చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి అని మేము రేవంత్ రెడ్డి గారికి చెప్పదలుచుకున్నాం. రెండు వేల పద్నాలుగు పదహారులో టీఆర్ఎస్ ప్రభుత్వం లెక్కలు చేస్తే అరవై మూడు లక్షల అరవై అరవై వేల ఒక వంద యాభై ఎనిమిది లెక్కలు చెప్పింది. మరి రెండు వేల పద్నాలుగు పదహారు లెక్కల ప్రకారమేమో అరవై మూడు లక్షల అరవై వేల చిల్లర ఉంటే, మరి రేవంత్ రెడ్డి గారు షమీం అఖ్తర్ లెక్కల ప్రకారం యాభై రెండు వేల యాభై రెండు లక్షల పదిహేడు వేల ఆరు వందల ఎనభై నాలుగు ఉంది. ఈ లెక్కలను ఒకసారి ఆలోచన చేయాలి. ఇది తప్పుల తడక, షమీం అఖ్తర్ రిపోర్టు తప్పుల తడక అనే విషయాన్ని గుర్తు చేస్తూ మేము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, అందులో ఉన్నటువంటి ఉప కమిటీ ఏర్పాటు చేసినటువంటి మంత్రి బృందం కానీ, మీరు ఈ లెక్కలపైన స్పష్టత ఇచ్చి మీరు చేసినటువంటి ఏబీసీ వర్గీకరణ సరి అయింది కాదని మీరు లేటెస్ట్ లెక్కలు తీసిన తర్వాతనే ఈ యొక్క వర్గీకరణ చేయాలని చెప్పేసి అని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు కేంద్ర ప్రభుత్వము రెండు వేల ఇరవై ఒకటిలో ఈ యొక్క జనాభా కుల జనగణన జరగాల్సి ఉండే, ఇప్పటికీ నాలుగు సంవత్సరాలైనా లెక్కలు తీయకపోవడాన్ని కేంద్ర ప్రభుత్వం లెక్కలు తీయాలని ఇక్కడున్న రాష్ట్ర ప్రభుత్వము తీర్మాన అసెంబ్లీలో తీర్మానం చేసి పంపాల్సిన అవసరం ఉందని చెప్పేసి అని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. సంఘాలుగా, మా మాల విద్యార్థులుగా, మా మాల యువకులుగా అందరం కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏదైతే మంత్రుల కమిటీ ఉందో ఆ కమిటీని కూడా మేము కలవబోతా ఉన్నాం. అదేవిధంగా బీజేపీ ఎంపీలను, బీజేపీ మంత్రులను, టీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులని మేమందరం కూడా కలవబోతా ఉన్నాం. మేము రిప్రజెంటేషన్ ఇవ్వబోతా ఉన్నాం. ఈ అశాస్త్రీయంగా జరిగిన వర్గీకరణని వెంటనే మీరు ఆపాలని చెప్పేసి అని మా నియోజకవర్గాల్లో ఉన్నటువంటి మా మాలలందరికీ కూడా ఒక విజ్ఞప్తి చేయదలుచుకున్నాం. మీరందరూ కూడా మీ స్థానిక ఎమ్మెల్యేలకి మీరు రిప్రజెంటేషన్ చేయండి. ఈ యొక్క జనాభా లెక్కలు తప్పుల తడక మా మాల సామాజిక వర్గానికి అన్యాయం చేసేటువంటి ఈ వర్గీకరణను వ్యతిరేకిస్తున్నామని చెప్పేసి అని ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, మంత్రులకు మనం ఒక రిప్రజెంటేషన్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి అని వాళ్ళు కూడా గుర్తు చేయదలుచుకున్నాం. ముఖ్యంగా మాల సామాజిక వర్గానికి సంబంధించిన ఓ మేధావులారా, ఓ విద్యార్థులారా, ఓ విద్యార్థుల తల్లిదండ్రులారా, ఓ మాల ప్రజా సంఘాలారా, జిల్లాలో ఉన్నటువంటి ముప్పై లక్షల మంది ప్రజలకి ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మీరు అసెంబ్లీలో తీర్మానం చేసి మేము వర్గీకరణ చేస్తామని చెప్పేసి అని మన మెత్తటి గుడ్డతో గొంతు కోస్తా ఉంటే మీరందరూ నిద్రపోయి ఉన్నారా? ఒకసారి ఆలోచన చేయండి. మనకు ఇరవై మూడు ఉద్యోగాలు వస్తేనే ఒక ఉద్యోగం వచ్చేటువంటి పరిస్థితి ఉంది. మరి మన మాల సామాజిక వర్గానికి అన్యాయం జరుగుతున్నప్పుడు మీరందరూ ఇళ్లల్లో పడుకుంటే మన సామాజిక వర్గానికి ఏ విధమైనటువంటి న్యాయం జరుగుతుందో మీరు ఒకసారి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇది షమీం అఖ్తర్ రిపోర్టే, ఇది అసెంబ్లీలో తీర్మానం కాలే, చట్టబద్ధం కాలే, ఆర్డినెన్స్ రాలే. వెంటనే మీరందరూ మొత్తం జిల్లాలో ఉన్నటువంటి మీరందరూ కూడా ఏకమై అక్కడున్న ప్రజాప్రతినిధిని, అధికార పార్టీని ప్రశ్నిస్తూనే ఎమ్మెల్యేలకు రిప్రజెంటేషన్ ఇవ్వాలి, మంత్రులకు ఇవ్వాలి, ఎంపీలకు ఇవ్వాలి, అన్ని పార్టీలకు రిప్రజెంటేషన్ ఇచ్చేటువంటి ఒక మహా ఉద్యమానికి సన్నద్ధం కావాల్సినటువంటి అవసరం ఉంది. ఒక్క పర్సెంట్ నష్టం జరిగితేనే మాల సామాజిక వర్గంలోని ఉపకులాలతో మనం తిట్టిస్తున్నటువంటి మందకృష్ణ రాజకీయ ఎత్తుగడలు మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని గుర్తు చేస్తా ఉన్నా. ఈ రోజు బీజేపీ ప్రభుత్వాన్ని మేము ఒకటే అడగదలుచుకున్నాం, మా మాల సామాజిక వర్గాన్ని గొంతు కోసే దాంట్లో మీరు కూడా ఉంటే రేపు క్షేత్రస్థాయిలో ఎలా వెళ్తారు అని చెప్పేసి అని మేము అడగదలుచుకున్నాం. అందుకే మాల సామాజిక వర్గానికి సంబంధించిన విద్యార్థులు, యువకులు, యూనివర్సిటీలు, ఉద్యోగస్తులు మీకు ఈ రోజు మీకు సాలరీ వస్తా ఉంది. రేపు మీ మీ పిల్లల భవిష్యత్తు అంధకారంలోకి వెళ్లే పరిస్థితి ఉంది. ఒక శాస్త్రీయమైనటువంటి వర్గీకరణ లేకుండా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మేము చేస్తున్నామని చెప్తున్నటువంటి సందర్భంలో కూడా మీరందరూ రోడ్ల మీదకి రావాల్సినటువంటి అవసరం ఉండే, మీరందరూ ఎక్కడికక్కడ ధర్నాలు చేయాల్సినటువంటి అవసరం ఉండే, ఎక్కడికక్కడ ప్రభుత్వ సంస్థలను బంద్ పెట్టాల్సినటువంటి అవసరం ఉండే. అవన్నీ మీరు చేయకుండా మీరు అంగీకారమే అన్నట్టు ఉన్నది. కాబట్టి దయచేసి మాల సామాజిక వర్గానికి, ముఖ్యంగా మేధావి వర్గానికి, విద్యార్థి సంఘాల